శరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శ్రీరాంశి చేతుల జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది ఈరోజు కడప రాజకీయాలు చూస్తున్నారు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఇక్కడ నాయకులు రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు నాయకులుగా ఉన్న రోజుల్లో ప్రజలు ఎంత దగ్గరగా వాళ్ళు ఉన్నారో ప్రజల కష్టాలు వాళ్ళు ఎలా పాలు పంచుకున్నారో వాళ్ళకు సమస్యలు వస్తే ఎలా తీర్చారో ఎంతమందికి ఎన్ని పంచాయతీలు చేశారో ఎంతమందికి ఎంత సహాయపడ్డారో అసలు నీళ్లు రాకపోయినా ఇంకొక పంట నష్టపోయినా ఏ కష్టం వచ్చినా మేము ఎలా నిలబడ్డారో మీ అందరూ చూశారు ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు లేరు వెళ్ళిపోయారు వివేకానంద రెడ్డి గారు మేమో రాజకీయాల కోసం అత్యంత క్రూరంగా దారుణంగా గొడ్డలితో మరిన్ని చంపివేశారు ఇవన్నీ జరిగే ఇవన్నీ మన కళ్ళ ముందలే జరిగే ఐదు సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారి దారుణంగా ఘోరాటి ఘోరంగా చంపేస్తే ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్ళు చేపించిన వాళ్ళు హాయిగా బయట తిరుగుతున్నారు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు కనీసం అవినాష్ రెడ్డి అనేవాడు హత్య చేయించిన వాడు కనీసం ఒక్క రోజు కూడా జైలుకు వెళ్ళలేదు ఎందుకని ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని వాడుకొని ఈ హం నువ్వు కాపాడుతున్నాడు కాబట్టి ఆధారాలున్నాయి వాంగ్మూలాలు ఉన్నాయి గూగుల్ మ్యాప్స్ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకి అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గరే సంబంధం కనిపిస్తుంది ఫోన్ కాల్స్ రికార్డ్స్ చెప్తున్నాయి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు అన్న సాక్ష్యాలు ఉన్నాయి ఆఖరికి సిబిఐ కూడా అదే విషయం చెప్తుంది ఎంతమంది వాంగ్మూలాలు ఇచ్చారు అయినా కూడా ఈ రోజు వరకు కూడా కేసు ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారి గొడ్డలితో నరికి ఘోరంగా హత్య చేసి

మంది ఎంపీలు మరి ఎందుకు రాజీనామాలు చేయలేదు ఈ ముప్పై ఒక్క మంది ఒక్క రోజైనా పార్లమెంట్ లో కొట్లాడారా ప్రత్యేక హోదా రావాలి అని మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చింటే ఇవాళ ఎన్ని పరిశ్రమలు వచ్చిండు మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చిండు ఈ రోజు కనీసం మంచి మంచినీళ్ళు కూడా మంచి మంచినీళ్ళు కూడా నోచుకోలేదు అంటే ఇది కర్మ కాకపోతే ఇంకా ఏమన్నారు అధికారం ఇస్తే జగనన్న ఏం చేశారు ప్రత్యేక హోదాను కాస్త బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు అధికారం పోలవరం ప్రాజెక్టు లేదు రాజధాని లేదు కడప స్టీల్ ఫ్యాక్టరీ రాజశేఖర రెడ్డి గారు కన్న కళ కనీసం ఒక్క అడుగైనా ముందుకు వేసిందా పది సంవత్సరాలైంది ఫ్యాక్టరీకి అటీ గతి లేదు అది శంకుస్థాపనలు వేయడానికి మాత్రమే పనికొస్తున్న ప్రాజెక్ట్ అలా తయారైంది రాజశేఖర రెడ్డి గారు ఉంటే కడపకు బెంగళూరుకి రైల్వే లైన్ ఈ పాటికి ఎప్పుడో అయిపోయి పోనీ అదైనా ఇందా అంటే అది కాదు అవినాష్ రెడ్డి ఇక్కడ ఎంపీగా ఉన్నాడు ఐదు సంవత్సరాలుగా మరి ఏం చేసినట్టు ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా అవినాష్ రెడ్డి గారు ఒక్కసారైనా ఇక్కడ రైల్వే లైన్ రావాలి అని కొట్లాడా అవినాష్ రెడ్డి గారు కనీసం మీకు మంచి నీళ్లు లేకపోతే మంచి నీళ్ళైనా వస్తున్నాయో లేదా అని ఒక్కసారి వచ్చి మిమ్మల్ని గమనించాడా మరి ఇలాంటి వాళ్ళతో ఓట్లేయాలి హంతకులు హంతకుల నిలబెట్టింది ఈ రోజు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సాక్ష్యాలు అవినాష్ దిక్కు వేలు చూపిస్తున్నా ఎంత అహంకారం కాకపోతే మళ్ళీ ఒక హంత కొనికే టికెట్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనాల దీన్ని రెడ్డి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు కదా రెడ్డి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత కాలం రామునికి లక్ష్మణుడు ఎలా ఇలాంటి కారణం జగనన్న అధికారాన్ని వాడుకొని ఆ హంతకులను కాపాడుతున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ అదే హంతకులకి ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ టికెట్ ఇచ్చారు అది తట్టుకోలేకనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది అవినాష్ రెడ్డి మీద వైసీపీ మీద కాంగ్రెస్ పార్టీ తరపున రాజశేఖర్ రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ కడప గడ్డ మీద పుట్టిన బిడ్డను నేను మీరు ఆశీర్వదించండి ఈ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఎలా అయితే రాజశేఖర రెడ్డి గారు మీకు అండగా నిలబడ్డారు ఎలా అయితే వివేకానంద రెడ్డి గారు మీకు సహాయపడ్డారు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డవుతుంది మీ బలం అవుతుంది మీరు ఆశీర్వదించండి హస్తం గుర్తు మీద ఓటేయండి రాజశేఖర రెడ్డి బిడ్డని మీ ఎంపీగా చేసుకోండి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు నానా చిన్నానా మీకు సేవ చేసినట్టుగా మీకు సేవ చేస్తానని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది శీర్వదించండి మీ మనిషిగా మీ కష్టం వస్తే మీ కష్టంలో పాలు పంచుకునే మీ మనిషిగా మీకు సహాయపడి